టెండర్ల ప్రక్రియ జరుగుతున్నప్పుడు బోర్డు చైర్మన్ కానీ సభ్యులు కానీ అత్యంత జాగరూకగా ఉండాలి. ఎటువంటి టెండర్లు ఎటువంటి వ్యక్తులు పాల్గొంటున్నారు, వాళ్ళు కోట్ చేసే ప్రైసు సహజ సిద్ధంగా ఉందా అసహజంగా ఉందా, ఆ మాత్రం కూడా చూసుకోరా అండి. ఇప్పుడు ఇందాక ఈవో గారు చెప్పినటువంటి ఏఆర్ డైరీ తమిళనాడు సంబంధించి డిండిగల్ సంబంధించినటువంటి సంస్థ, ఏఆర్ డైరీ అని చెప్పి గూగుల్లో కొడితే వాళ్ళ మీద నేను చూస్తున్నాగానే 2-3 కేసులు ఉన్నాయి, అడల్ట్రేషన్ కేసులు. 2004లోనే డిండిగల్లో కేసు నెంబర్ CC 376/2004 డిండిగల్లో 12/8/2004లో నమోదైంది. అలాగే వాళ్ళు కేరళ కూడా సప్లై చేస్తారు మలబార్ మిల్క్ అని. 2017లో వాళ్ళు వ్యాన్ పట్టుకుంటే ఆ యొక్క శాంపిల్స్ టెస్ట్ చేస్తే ఆ మిల్క్ లో హైడ్రోజన్ ఆవు పాలల్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ కంటెంట్స్ ఉన్నాయని కనుక్కొని వాళ్ళు బ్యాన్ చేశారు, కేరళలో మీరు సప్లై చేయొద్దని చెప్పేసి. నేను అది చూస్తూనే వచ్చింది 2-3, ఇంకా సెర్చ్ చేస్తే ఇంకా దొరుకుతాయి. నేనేది ఏంటంటే ఒక సంస్థ మీరు ఎంపిక చేస్తున్నప్పుడు మీరు దాన్ని చూసుకోరా. ఇందాక మాజీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టారు,
అందులో స్వామివారికి సంబంధించినటువంటి టెండర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి భక్తి ఉండాలి, సమాజం మీద రెస్పాన్సిబిలిటీ ఉండాలి, క్లీన్ ఇమేజ్ ఉండాలి.
అది ఎంతవరకు వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటే ఎంతవరకు సమంజసం అంటే 319 రూపాయలు కిలో ఇస్తారంటే ఎగేసుకుని తీసేసుకుంటారా? ఎగేసి తీసుకుంటారా మీరు? ఏమి ఇంకేం పట్టించుకోరా? వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల దివ్య దేవస్థానాన్ని ఒక ఆదాయ వనరుగా చూశారే కానీ ఒక ధార్మిక క్షేత్ర ఆలోచన వారు చేయలేదు. ఎందుకంటే ఆ పువ్వుల విషయంలో కూడా వాళ్ళు ఏదో దాన్ని ప్రొడక్ట్ చేసి అమ్మాలని ఆలోచన చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతి ఇంటికి తిరుపతి లడ్డూలు తీసుకెళ్లి ఇచ్చాడు ఆయన. అలాగే అప్పుడు బోర్డు కూడా పెట్టారు, పెళ్లిళ్ళ గారికి బల్క్ ఆర్డర్ ఇస్తే తిరుపతి ప్రసాదాలు ఇస్తామని చెప్పి అప్పుడు చైర్మన్ గారు వైవి సుబ్బారెడ్డి గారు బోర్డు కూడా పెట్టారు, నోటీస్ ఇచ్చారు, సర్క్యులర్ కూడా ఇచ్చారు. సో నేనేది ఏంటంటే వాళ్ళు ఎంతసేపు దీన్ని ఒక ఆదాయ పరంగా దీన్ని ఎలాగ దీనిలో డబ్బులు వాడేసుకుందాం, ఎలా తినేద్దాం అని తప్పితే అక్కడ ఒక ఆధ్యాత్మిక చింతన, ఆ భక్తి భావం లేదు, ఆధ్యాత్మిక చింతన లేదు, భక్తుల పట్ల గౌరవం లేదు, ఇటువంటి భావం లేదు కాబట్టి ఎన్ని దుస్థితి వచ్చింది.
భక్తి భావంతో చూడాల. అవును అవును, అది లేకనే కదా ఇప్పుడు ఇన్ని సమస్యలు.
అది నేను చెప్తున్నా.
ఆ భావాలు ఉంటే ఇప్పుడు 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 ఇవన్నీ రావు కదా సార్.
అందుకని అవును అవును, అదే సమస్య, ప్రధాన సమస్య.
రైట్.